ఇప్పుడు మీ దగ్గర 3 జాతుల గేదెలు ఉన్నాయి.
అవును సార్.
అంటే ఆకారంలో ఒక్కొక్కటి ఒక్కొక్కలాగుంది.
అవును సార్.
కొన్ని పెద్దగా ఉన్నాయి, కొద్ది చిన్నగా ఉన్నాయి.
అవును సార్.
మీరు మాత్రం ఏ గేదైనా 90 నుండి 1,20,000 అని చెప్పారు, 1,30,000 అని చెప్పారు.
1,30,000 సార్. అవును.
అంటే పెద్దగా ఆకారం ఉన్నాయి ఏమన్నా ఎక్కువ పాలిస్తే?
పాలు అయితే ఇస్తాయండి, 1 లీటర్ 1 లీటర్ ఇస్తాయండి.
ఉమ్,
ఇచ్చినప్పటికీ కూడా ఆ గేదె లుక్ వేరే ఉంటుందండి, అంతే తప్పించి పాలు పెద్దగా ఏమి ఉండవు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంత చెప్పాను కదా నేను, ఇందులో కొన్ని పెద్దగా ఉన్నాను, అవి 16 లీటర్ల పాలు ఇచ్చేయండి.
ఉమ్,
మిగతా కొంచెం చిన్నగా ఉన్నాయి 14 నుంచి 12 లీటర్లు పాలు ఇస్తాయండి.
ఉమ్,
అయితే తేడా అండి. రేటు కూడా 90 నుంచి 1,30,000 చెప్పాను కదండి.
ఉమ్, ఉమ్,
ఈ అహంకారం పెద్ద ఉండి బాగున్న గేదె 1,30,000 ఉంటుందండి.
ఉమ్.
అది కొంచెం తక్కువ ఉన్న గేదె 1,10,000, 1,90,000 డిఫరెన్స్ ఉంటాయండి.
ఒక 5,000 10,000 తేడా ఉంటుంది. ఉమ్,
90 నుంచి 1,30,000 ఫైనల్ అండి రేట్ అయితే మరి.
ఉమ్.
ఇప్పుడు సారు జాతులు ఏంటి, జాఫర్వాడి క్రాసింగ్ అంటే ఏంటి, ముర్రా అంటే ఏంటి, బన్నీ ఏంటి అని చెప్పేసి అడిగారు. నేను ఈ వీడియోలో అన్ని క్లియర్గా చెప్తాను రైతులకి. ఇది నెంబర్ 1 ముర్రా అన్న. ఇది ఏదైనా ముర్రా అంటే రింగ్ ఎలా ఉండాలి, రూపాయి రింగు. ఇది నెంబర్ 1 100% రింగు. ఇది ముర్రా అన్న. ఇది రింగ్ చూడన్న, ముర్రా. ఇది జాఫర్వాడి క్రాసింగ్ అన్న. జాఫర్వాడి క్రాసింగ్ అంటే కొమ్ములు ఎలా ఉంటాయండి. ఇది జాఫర్వాడి క్రాసింగ్ అండి. ఇది కూడా నెంబర్ 1 ముర్రా అండి. ఇది కూడా
నెంబర్ 1 ముర్రాకి క్రాసింగ్కి తేడా ఏందో కూడా చెప్పు.
అదండి. ఇది కూడా ముర్రానండి. ఇది మళ్ళీ జాఫర్వాడి క్రాసింగ్ సార్. ఇది బన్నీ అండి. ఇది ఈ బన్నీ అనే దానికి కొమ్ము అలా దలసరిగా ఉండి అది దాని హెడ్ బాగా ఉంటుందండి ఎడల్పుగా.
ఉమ్,
మీకు అలా కనుక్కోవచ్చండి రైతులు తెలియని వాళ్ళు ఎవరు ఉంటే.
ఉమ్,
ఇదిగోండి, ఇది ముర్రాలో సెకండ్ క్వాలిటీ అనమాట అండి. ఇది రింగు నెంబర్ 1 కాదు ఇదండి.
ఉమ్.
ఇది కూడా ముర్రానండి. ఇది వచ్చి మళ్ళీ జాఫర్వాడి క్రాసింగ్ అండి. ఇది బన్నీ అండి. ఇది
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఇది మామూలు అండి. ఇది గ్రేడెడ్. ఇది బన్నీ. ఇది అండి.
ఇప్పుడు జాఫరాబాద్ కంటే బన్నీనే ఆకారంలో పెద్దగా ఉంది కదా?
ఉంటాయి సార్, బన్నీ కొంచెం ఉంటాయండి.
ఉమ్,
ముర్రా మీద కొంచెం ఇంకా హెవీగా ఉంటుంది సార్ బన్నీ.
ఉమ్. సో ఉమ్,
ఇది బన్నీ అండి. ఇది ఇందులో మన దగ్గర ఇప్పుడు 15 అయితే డెలివరీ అయి ఉన్నాయి సార్.
ఓకే.
వెళ్ళండి సార్, ఒకసారి 15 గేదెలు అయితే డెలివరీ అయి ఉన్నాయండి. మిగతా ఏమో డెలివరీకి 4-5 రోజులు ఏంటనుకున్నాయి సార్. సార్ వచ్చారు ఈరోజు, మన గేదెలన్నీ కూడా లైవ్ చూశారు. మన దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ అన్నీ కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. మన దగ్గర రేట్ విషయానికి వస్తే 90 నుంచి 1,30,000 గేదెల రేట్ అనేది ఉంటుంది. పాల విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 14 లీటర్ల పాలు ఇస్తాయి. కొన్ని గేదెల మటుకు 16 లీటర్ల పాలు ఇస్తాయండి. ఎవరైనా గేదెలు కావాల్సి వస్తే మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం, మా దబ్బు డైరీ ఫామ్ అండి.